Hi, welcome to Srinivas voice of stories. నా వీడియోని కొత్తగా ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక లైక్ వల్ల నా వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది, మంచి ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకు తెలుస్తుంది. అయితే ఈ వీడియోలో ప్రతి మనిషిలో కూడా లేజినెస్ అంటే సోమరితనం అనేది ప్రతి మనిషిలో కూడా ఉంటుంది. అది పెద్దవాళ్ళు కావచ్చు, చదువుకునే పిల్లలు కావచ్చు, ఎవరైనా ఆ సోమరితనం అనేది ఒక సమస్యగా ఉంటుంది. పిల్లలైతే తర్వాత లేద్దాంలే, తర్వాత చదువుకుందాంలే అని ఈరోజు అల్లారు పెట్టుకొని లేచి తర్వాత చదువుకుందాంలే అని సోమరితనంగా ఉండిపోయి తన జీవితంలో ఎన్నో అవకాశాలు కోల్పోతారు. అదేవిధంగా పెద్దవాళ్ళు కూడా తర్వాత లేద్దాంలే, తర్వాత చేద్దాంలే, ఈ రోజుకి నిద్రపోదాం, తర్వాత చేద్దాంలే అని కూడా పెద్దవాళ్ళు కూడా సోమరితనంతో ఉండడం వల్ల వాళ్ళు కూడా తన జీవితంలో ఎన్నో అవకాశాలు కోల్పోవడానికి అవకాశం ఉంది. అయితే మనం ఈ వీడియోలో సోమరితనం వల్ల ఎలాంటి నష్టాలు కలుగుతాయో ఒక చిన్న కథ ద్వారా మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక గ్రామంలో రఘు అనే యువకుడు ఉండేవాడు. అతను చాలా తెలివైనవాడు, చాలా చదువుకున్నవాడు. అయితే ఆ రఘుకి ఒకే పెద్ద లోపం ఉండేది, సోమరితనం. తర్వాత చేద్దాంలే, కొంచెంసేపు ఆగి చేద్దాంలే అని ప్రతి పనిని కూడా వాయిదా వేస్తూ ఉండేవాడు రఘు. అతని తండ్రి రైతు. తెల్లవారుజామున 4 గంటలు లేచి వ్యవసాయ పనులు చేసుకుంటూ చక్కగా ఉండేవాడు రఘు యొక్క తండ్రి. ఒకరోజు తన తండ్రి రఘుతో, రఘు, వర్షం పడే అవకాశాలు ఉన్నాయి, సూచనలు ఉన్నాయి, కాబట్టి నాకు సహాయం చేయి, మన పంట కొయ్యాలి అని రఘును అడిగాడు రఘు యొక్క తండ్రి. నాన్న, నాకు కొంచెం అలసటగా ఉంది, తర్వాత నిద్రపోయి వస్తాలే, నువ్వు వెళ్ళు అన్నాడు రఘు తన తండ్రితో. అయితే ఇలా 2 గంటలు అయిన తర్వాత భారీ వర్షం మొదలైంది. భారీ వర్షం కురిసింది. తండ్రి ఒంటరిగా పొలానికి వెళ్ళే లోపే తన పంట అంతా కూడా నీటిలో మునిగిపోయింది.
అప్పుడు తండ్రి ఒక చెరువు గట్టున ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నాడు. వెంటనే రఘు వచ్చి, ఎందుకు నాన్న దిగులుగా ఉన్నావని అడిగాడు. నువ్వు చేసిన ఒక గంట ఆలస్యం వల్ల నా ఏడాది పంటంతా కూడా నీట మునిగింది అని చెప్పాడు. ఒక్కొక్కసారి సోమరితనం నిద్రలా అనిపించవచ్చు, కానీ చివరికి అయ్యి కన్నీటి కలలా మిగిలిపోతాయి అని రఘుతో అన్నాడు తన తండ్రి. ఈ మాటలు రఘుకి ఎంతో హృదయాన్ని గుచ్చుకున్నాయి. ఆ రోజు నుంచి కూడా రఘు సోమరితనాన్ని వదిలి కష్టపడి పనిచేసి, ఏ రోజు పనిని ఆ రోజే చేసి, ఏ పనిని కూడా వాయిదా వేయకుండా ఎప్పటి పనిని రేపటి పనిని కూడా ఈరోజు చేసుకొని మంచి అవకాశాలు తన అందిపుచ్చుకొని వ్యవసాయ సాంకేతిక ఆఫీసర్గా ఉద్యోగంలో చేరాడనమాట. చూడండి ఫ్రెండ్స్, ఎవరైనా సరే ఒక పనిని మనం వాయిదా వేసామంటే అలా సోమరితనం వల్ల మన ఎన్నో జీవిత అవకాశాలు కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి మనిషిలో లేజినెస్ ఉంటుంది, కానీ అదొక లిమిట్గా ఉంటే సరిపోతుంది. కానీ ఎక్కువగా సోమరితనం వల్ల ఎన్నో అవకాశాలు జీవితంలో కోల్పోతాం. సోమరితనం మనకి చిన్న తప్పు కాదు, కానీ ఒక్కొక్కసారి చిన్న తప్పుగా మనకు అనిపిస్తుంది. సోమరితనం అనేది చిన్న తప్పు కాదు. ఒక్కొక్కసారి ఆ సోమరితనం వల్ల జీవితంలో ఎన్నో అవకాశాలు కోల్పోవడానికి అవకాశం ఉంది. కాబట్టి సోమరితనాన్ని విడి ఎప్పుడు పనిని అప్పుడే చేయాలి, రేపటి పని కూడా ఈరోజు చేయాలి అని ఎప్పుడైతే మనం అనుకుంటామో అప్పుడే మన జీవితంలో ప్రతిదీ కూడా సాధించడానికి అవకాశం ఉంటుంది. కొంతమంది అనుకుంటాం సోమరితనం చాలా చిన్న చిన్న తప్పులే, ఏముందులు అనుకుంటాం. ఆ చిన్న తప్పే వల్లే, ఆ సోమరితనం వల్లే జీవితంలో ఎన్నో అవకాశాలు మనం కోల్పోవడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల సోమరితనాన్ని విడి, ఎప్పుడైతే సోమరితనాన్ని విడిచిపెడతామో మన విజయానికి దగ్గర అయినట్లే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన స్నేహితులకు షేర్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి మంచి ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి అందుతుంది. Please subscribe. Thank you. ధన్యవాదాలు. ఇలాంటి వీడియోస్ మళ్ళీ మళ్ళీ కావాలంటే దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe. Thank you.